నమస్తే అందరికీ. తెలంగాణ రాష్ట్రంలో సినిమా వాళ్ళ విధానంలో 4వ తారీఖు జరిగిన సంఘటన బేసిక్గా తీసుకుంటే, నిన్న ఒక ప్రొఫెసర్ ఏమంటాడంటే, తెలుగు ఇండస్ట్రీ, తెలుగు ఫిలిం వైజాగ్ వెళ్ళిపోవాలి సంక్రాంతి లోపల, మాకు తెలంగాణ ముఖ్యం, తెలుగు అవసరం లేదు, మా దగ్గర కూడా హీరోలు ఉన్నారు, మా దగ్గర కూడా సినిమా ఫీల్డ్ మేము కూడా డెవలప్మెంట్ చేసుకుంటాం అంటారు. అంటే ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ భారతదేశంలో తెలుగు రాష్ట్రాలు అంటారు. ఈ మధ్య కాలంలో మీకు 10 ఏళ్ళు హోదా అన్నారు, ప్రత్యేక హోదా 10 ఏళ్ళు కూడా అయిపోయింది అనే మాటలు ప్రొఫెసర్ అంటున్నాడు. ప్రొఫెసరు అనే వ్యక్తి విద్యార్థులకు మంచి బోధన చెప్పాల్సిన ఒక గురువు లాంటి వ్యక్తి. కానీ మరి తెలుగు వద్దు తెలంగాణే ముద్దు అన్నట్టు ఆయన మాట్లాడుతున్నాడు. తెలుగు వద్దంట అతనికి, తెలంగాణే కావాలా అంటున్నాడు. తెలంగాణ కావాలి అన్నప్పుడు మరి తెలుగు మీ తల్లిదండ్రులు ఏ విధంగా నేర్చుకున్నారు? వాళ్ళ తల్లిదండ్రులు తెలుగులో తెలంగాణలో ఏ విధంగా పుట్టారు? మరి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు ఏ విధంగా జన్మనెత్తినారు? తెలుగు ఏ విధంగా నేర్చుకున్నారు? మరి మీరు మొత్తానికి తెలుగు వాళ్ళైతే తెలంగాణలో ఉండాలా? మరి వేరే భాష వేరే విధానంలో ఉంటే గినా మీరు తెలంగాణలో ఉండకూడదు. ప్రొఫెసర్ బాగా గౌరవప్రదంగా మాట్లాడేది నేర్చుకోవాలా. ఒక పొరపాటును 1.25 లక్ష కారణాలు చూపించడం అనేది కరెక్ట్ కాదు. ఫస్ట్ ముందు ప్రొఫెసర్ అనే వ్యక్తి ఎక్కడ ఏ విధంగా మాట్లాడేదో నేర్చుకోవాలా. ఏ సమస్యలు వచ్చినా ప్రభుత్వ విధానాలు చూసుకుంటారు, ప్రభుత్వ పెద్దలు మాట్లాడతారు, ప్రభుత్వ విధానాలతో ఎవరైనా దాన్ని కట్టుదిట్టంగా సమస్యలు రాకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వానిది. ఒకవేళ మనం మాట్లాడాలన్నా, ప్రశ్నించాలన్నా, ఒకవేళ ఏదన్నా కొన్ని కొన్ని విషయాలలో ఖండించాలన్నా దానికి ఎక్కడైనా నాయకత్వం ఉంది, ఆ నాయకత్వం లేదని చెప్పడంలే. కానీ తెలంగాణే మాకు ముద్దు, తెలుగు వద్దు అన్నప్పుడు కరెక్ట్గా క్లారిటీగా తెలియజేస్తున్నాం. నువ్వు తెలుగువాడివైతే తెలంగాణలో ఉండు, నువ్వు తెలుగువాడివి కాకపోతే నీకు తెలంగాణలో అవసరం లే, నువ్వు బతకకూడదు తెలంగాణలో. బాగా గుర్తుపెట్టుకోవాలి ఈ మాటలు. మాట్లాడడం అంటే ఏంటంటే అది అడ్డసడ్డాలుగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. తెలుసుకోండి, తెలుసుకొని మాట్లాడేది నేర్చుకోవాలని కూడా ఆ ప్రొఫెసర్ కావచ్చు, ఆ ఏ యూనివర్సిటీలో పనిచేస్తున్నాడో క్లారిటీగా తెలంగాణ విధి విధానాల్లో ఉన్న తెలుగు ప్రజలు, తెలంగాణ ప్రజలు కూడా ఈ విషయాలను గమనించాలని కూడా Mahajana Rashtra Samithi ఆంధ్రప్రదేశ్ ద్వారా తెలియజేస్తున్నాను.